ప్రముఖ రీటైల్ స్టోర్ డీమార్ట్ తమ వినియోగదారుల కోసం వినాయక చవితి స్పెషల్ ఆఫర్స్ తీసుకొచ్చింది. డైలీ గ్రాసరీస్ నుండి పండగ డెకార్ ఐటమ్స్ వరకు అనేక ఉత్పత్తులను 50% తగ్గింపుతో అందిస్తోంది. సాధారణంగా పండుగల సీజన్ లో shopping malls, online stores bumper ఆఫర్లతో కస్టమర్లను ఆకర్షిస్తాయి. అదే తరహాలో ఇప్పుడు డీమార్ట్ కూడా ప్రత్యేక ఆఫర్స్ ప్రకటించింది. ముఖ్యంగా ఉప్పు, పప్పులు, స్నాక్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ పై భారీ డిస్కౌంట్లు అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు కందిపప్పు కేజీ 365 రూపాయలు ఉండగా ఇప్పుడు కేవలం 182 రూపాయలు మాత్రమే. సఫోలా మిల్ మేకర్ 150 రూపాయలు ఉండగా సగం ధరకి అంటే 75 రూపాయలు మాత్రమే. ఎపీస్ ఖర్జూరాలు అర కేజీ 199 రూపాయలు ఉండగా ఇప్పుడు కేవలం 99 రూపాయలకే. బ్రిటానియా జిమ్జామ్ కుకీస్ 120 రూపాయలు ఉండగా ఇప్పుడు కేవలం 60 రూపాయలకే లభిస్తున్నాయి. అలాగే Britannia cheese slices, Karachi biscuits, Yoga bar, millets muesli, Shani fresh toilet cleaner వంటి ఉత్పత్తులపై కూడా 50% వరకు డిస్కౌంట్లు ఉన్నాయి. ఇంతే కాకుండా వినాయక చవితి డెకరేషన్ కోసం ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్ లోను ప్రత్యేక ఆఫర్లే ఉన్నాయి. బ్యాక్ డ్రాప్ డెకరేషన్ సెట్ 1299 రూపాయల ధర ఉన్నది కేవలం 439 రూపాయలకి. గణేష్ చతుర్థి డెకరేషన్ సెట్ 3000 రూపాయలకి ఉన్నది షిప్పింగ్ తో సహా అమెజాన్ పీవీసీ స్టాండ్ సెటప్ 699 రూపాయలకి అందుబాటులో ఉంది. ఈ వినాయక చవితి షాపింగ్ కి డిమార్ట్ ఆఫర్లు వినియోగించుకుంటే మీరు ఖర్చు తగ్గించుకుని పండుగను గ్రాండ్ గా జరుపుకోవచ్చు.